ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజురోజుకి వేడెక్కుతున్నాయి. కూటమి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంపై అసత్య ప్రచారాలు చేస్తుందంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఈ కూటమి ప్రభుత్వం మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఏపీ బ్రాండ్ ని నాశనం చేస్తుందంటూ మాట్లాడుతుంటే, దీనికి జగన్మోహన్ రెడ్డి అదే నిజమైతే ఆర్బీఐ విడుదల చేసిన గణాంకాలను తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఏపీ పారిశ్రామిక రంగంలో పురోగతి దక్షిణ భారతదేశంలో నెంబర్ వన్, యావత్ దేశంలో ఎనిమిదవ స్థానంలో. మరి దీన్ని బ్రాండ్ ఏపీ నాశనం లేక సమర్థవంతమైన నాయకత్వం ద్వారా రాష్ట్రం ఆర్థిక అభివృద్ధి చెందిందంటారా అంటూ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వైజాగ్ లో రుషికొండ దగ్గర ప్యాలెస్ వైసీపీ ప్రభుత్వం నిర్మిస్తే దానికోసం నాలుగు వందల కోట్లు ఖర్చు చేశారంటూ కూటమి ప్రభుత్వం మాట్లాడితే, దీనికి జగన్మోహన్ రెడ్డి ఒక్క యోగా డేకే మూడు వందల కోట్లు ఖర్చు చేశారు. ఇది తాత్కాలికంగా ఒకరోజు యోగా చేయడం కోసం అదే ఒక అద్భుతమైన ప్యాలెస్ నిర్మించాము. దానిలో శాశ్వతంగా ప్రభుత్వం వాడుకోవచ్చు. ఎవరైనా విదేశాలలో కావచ్చు, దేశంలో కావచ్చు, అతిథులు వస్తే అక్కడ అతిథి నివాసగా ఉపయోగించుకోవచ్చు. అంత అద్భుతంగా నిర్మించాము, దీంట్లో తప్పేముందంటూ జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వానికి విమర్శించారు.